Today our topic is గొప్పలు చెప్పుకోకు. గొప్పలు చెప్పుకోకు. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా మన గురించి మనము గొప్పలు చెప్పుకోకూడదు. ఎందుకంటే నువ్వేదైనా మంచి గొప్ప కార్యం చేస్తే మనకంటే పెద్దవారు, మన తోటి వారు మన గురించి తెలుసు కాబట్టి ఇతరులకు చెప్తారు. అదేవిధంగా మన మనకంటే చిన్నవారికి మన గురించి తెలియదు కాబట్టి వారు మన గురించి తెలుసుకొని ఇతరులకు చెప్తారు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, వీళ్ళందరూ చెప్పుకునే విధంగా మాత్రం నువ్వు గొప్ప గొప్ప పనులు చేయాలి. ఈ మా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ జీవితంలో మీరు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. టుడే our topic is గొప్పలు చెప్పుకోకు. గొప్పలు చెప్పుకోకు. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా మన గురించి మనము గొప్పలు చెప్పుకోకూడదు. ఎందుకంటే నువ్వేదైనా మంచి గొప్ప కార్యం చేస్తే మనకంటే పెద్దవారు, మన తోటి వారు మన గురించి తెలుసు కాబట్టి ఇతరులకు చెప్తారు. అదేవిధంగా మన మనకంటే చిన్నవారికి మన గురించి తెలియదు కాబట్టి వారు మన గురించి తెలుసుకొని ఇతరులకు చెప్తారు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, వీళ్ళందరూ చెప్పుకునే విధంగా మాత్రం నువ్వు గొప్ప గొప్ప పనులు చేయాలి. ఈ మా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ జీవితంలో మీరు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.